ఒకప్పుడు బుద్ధుడు తన శిష్యులతో కలిసి ఒక గ్రామానికి చేరుకున్నాడు. ఆ గ్రామం బయటికి ప్రశాంతంగా కనిపించినా లోపల ఒక సమస్య ఉండేది. ఆ గ్రామంలో అతిగా కోపం కలిగిన వ్యక్తి ఉండేవాడు. చిన్న మాటకే మండిపడేవాడు. ఎవరు ఎదురు మాట్లాడినా వెంటనే అరుపులు, దూషణలు. ఆ కోపం వల్ల అతడు స్నేహితుల్ని, కుటుంబాన్ని బుద్ధుడు గ్రామానికి వచ్చాడని తెలుసుకున్న వెంటనే ఆ వ్యక్తి కోపంతో ఆయన దగ్గరికి వచ్చాడు. నువ్వు అందరికీ జ్ఞానబోధలు చెబుతానంటావా? ముందు నిన్ను నీవే మార్చుకో అంటూ బుద్ధుడిని ఘోరంగా దూషించడం మొదలుపెట్టాడు. చుట్టూ ఉన్నవాళ్లు ఆశ్చర్యపోయారు. శిష్యులు కోపంతో ముందుకు రావాలనుకున్నారు. కాని బుద్ధుడు మాత్రం ఏమీ జరగనట్లుగా ప్రశాంతంగా నవ్వాడు. కొంతసేపటి తర్వాత బుద్ధుడు మెల్లగా అన్నాడు, ఓ మిత్రమా, నువ్వు ఎవరికైనా బహుమతి తీసుకెళ్తే వారు దాన్ని స్వీకరించకపోతే ఆ బహుమతి ఎవరిదవుతుంది? ఆ వ్యక్తి క్షణం ఆలోచించి చెప్పాడు, తీసుకెళ్లినవాడిదే. అప్పుడు బుద్ధుడన్నాడు, అలాగే, నువ్వు నాకు కోపం, దూషణలు ఇచ్చావు. నేను వాటిని స్వీకరించలేదు. అంటే ఇప్పుడవి నీకే చెందాయి. ఆ మాటలు బాణంలా అతని మనసులోకి దూసుకెళ్లాయి. అతడు మాట్లాడలేకపోయాడు. మొదటిసారి తనలో తానే ప్రశ్న వేసుకున్నాడు. నా కోపం ఎవరికి హాని చేస్తోంది? ఇతరులకా లేదా నాకేనా? ఆ క్షణంలోనే అతడికి నిజం అర్థమైంది. తన శత్రువు బయట కాదు, తన మనస్సే తన శత్రువు. కళ్లలో నీళ్లు తిరిగాయి. బుద్ధుడి పాదాలమీద పడిపోయి అన్నాడు, భగవాన్, ఇన్నాళ్లు నా మనస్సుకి నేను బానిసగా ఉన్నాను. దయచేసి నాకు మార్గం చూపండి.
బుద్ధుడు అతని తలపై చేతివేసి అన్నాడు, మనస్సు నియంత్రణలో ఉంటే అది మనకు ఉత్తమ మిత్రుడు. మనస్సే నియంత్రించలేకపోతే అదే మనకు అత్యంత ప్రమాదకరమైన శత్రువు. కోపం నీ శక్తిని దోచుకుంటుంది. శాంతి నీ శక్తిని పెంచుతుంది. ప్రతి ఆలోచనకీ వెంటనే స్పందించవద్దు. క్షణం ఆగు. అదే ధ్యానం ప్రారంభం.
ఆ రోజునుంచి ఆ వ్యక్తి తనను తాను గమనించుకోవడం మొదలుపెట్టాడు. కోపం వచ్చినప్పుడు ఆగడం నేర్చుకున్నాడు. నెమ్మదిగా అతని జీవితం మారింది. సంబంధాలు మెరుగయ్యాయి. మనసులో శాంతి వచ్చింది. ఆనందం తిరిగి అతని జీవితంలోకి ప్రవేశించింది. ప్రపంచాన్ని మార్చలేకపోయినా నీ మనస్సును మార్చగలిగితే నీ జీవితం మారుతుంది. నీ మనస్సును జయించినవాడే నిజమైన విజేత.